హాయ్ అండి, నమస్తే, welcome to my vlog. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఈరోజు వీడియోలోకి అయితే వెళ్దాం. నేను పొద్దు పొద్దున్నే వంట అయితే చేస్తున్నాను, ఎందుకంటే మా ఆయనకి బాక్స్ పెట్టాలి కాబట్టి కొంచెం హడావిడిగా ఉంది ఈరోజు మార్నింగ్ అయితే. నేను లంచ్లోకి వంకాయ ఆలుగడ్డ టమాటా కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అయితే వంకాయలు, ఆలుగడ్డ, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ అయితే కడుక్కొని అయితే పెట్టుకున్నాను. వంకాయలు అయితే కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో అయితే వేసుకుంటున్నాను. వంకాయలు కట్ చేసుకుంటూ మాట్లాడితే వంకాయలు చేదొస్తాయి అంటారు, అది నిజమేనా? నాకైతే తెలియదు, అనంగా విన్నాను నేను. ఒకవేళ చెప్పండి మీకు తెలిస్తే కనుక. వంకాయలు అయితే అన్నిటినీ కట్ చేసుకున్నాను. ఇక్కడ ఉల్లిపాయ ముక్కల్ని కూడా కట్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు నాకు కర్రీలోకి చిన్నగా కట్ చేసుకుంటేనే ఇష్టం, అందుకోసమే నేనైతే ఇలా చిన్నగా కట్ చేసుకుంటాను. పచ్చిమిరపకాయలు మళ్ళీ కారపొడి కూడా వేసుకుంటాం కాబట్టి కొంచెం తక్కువగానే తీసుకుంటున్నాను. మొత్తం పచ్చిమిరపకాయల కారంతోనైనా వండుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. నేనైతే కొన్ని పోపుకి పచ్చిమిరపకాయలు వేసి మళ్ళీ కారపొడి అయితే వేస్తాను. ఇక్కడ ఈ మూడు అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాను కదా. ఇప్పుడు కర్రీని అయితే కుక్ చేసుకుందాం. కర్రీ వండుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన అయితే గిన్నెనైతే పెట్టుకున్నాను. ఇక్కడ చింతపండును అయితే రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నాను పచ్చిపులుసులో కోసం అనేసి. ఇక్కడ కర్రీలోకి ఆయిల్ వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలను అయితే వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత ఆయిల్ చిమ్ చిల్లుతుంది అనేసి నేనైతే మూతనైతే పెట్టుకున్నాను. ఇక్కడ పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఇంకొన్ని ఉల్లిపాయ ముక్కలు అయితే తీసి పక్కన పెట్టాను, ఎందుకోసం ఎందుకంటే పచ్చిపులుసులోకి అనేసి. ఇక్కడ ఉల్లిపాయలు వేగేలోపు ఆలునైతే కట్ చేసుకుందాం. నేనైతే ఒకే ఆలుని తీసుకున్నాను, ఎందుకంటే వంకాయలు ఎక్కువ ఉన్నాయనేసి ఆలునైతే ఒకటే తీసుకున్నాను. కాకపోతే ఈక్వల్గా మనం వంకాయలు ఎన్నైతే తీసుకున్నామో ఆలును అన్నీ తీసుకుంటే బాగుంటుంది కర్రీ. కాకపోతే మళ్ళీ వంకాయలు ఖరాబ్ అవుతాయి అనేసి నేను ఎక్కువ వంకాయలు వేసి ఒకటే ఆలునైతే వేశాను. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు ఇలా ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత పసుపునైతే వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను అయితే వేసుకోవాలి.
నాకైతే వంకాయ, ఆలుగడ్డ, టమాటా మూడు కలిపి వండిన కర్రీ అయితే నచ్చుతుంది. కాకపోతే మా మా ఆయనకి, మా పాపకి మాత్రం వంకాయ టమాటా కూర అంటే చాలా ఇష్టం. కాకపోతే నాకు అస్సలు నచ్చదు వంకాయ టమాటా కూర. అందుకోసమే దాంట్లో ఆలు కూడా వేస్తాను. ఎందుకో ఎందుకంటే ఇక ఈ మూడు కలిస్తే కలిపి వండితే నేను తింటాను కాబట్టి మూడు కలిపి అయితే వండుతాను. ఒక్కొక్కసారి అలా కూడా వండుతానులేండి వంకాయ టమాటా కూర కూడా. కాకపోతే అలాంటప్పుడు నేను వేరే కర్రీ అయితే వండుకుంటాను. ఇప్పుడైతే వంకాయలు వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు అయితే కుక్ చేసుకోవాలి. మనం ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆలు ఉన్నాయి కదా, అవి అయితే వేసుకోవాలి. మసిబట్ట అయితే దొరకట్లేదు. నేనేమో గిన్నె కాలుతుంది, ఆ గిన్నెని పట్టుకోకుండా కలిపితేనేమో గిన్నె కదులుతుంది, గిన్నె పట్టుకుంటేనేమో చేతి కాలుతుంది. హడావిడిలో మసిబట్ట అయితే దొరకదు, ఖాళీగా ఉన్నప్పుడు అయితే దొరుకుతుంది. అవి వేగేలోపు ఇక్కడ టమాటాలను అయితే కట్ చేసుకుందాం. నేనైతే టమాటాలు కర్రీలోకి చిన్నగానే కట్ చేస్తాను, కొంచెం పెద్దగా కట్ చేసుకున్నా ఉడికిపోతాయి. ఎందుకంటే మనం ఇది కర్రీ కదా, వాటర్ కూడా వేసుకుంటాం కాబట్టి నూనెలో కొంచెం వేగిన తర్వాత వేస్ వాటర్ కూడా వేసుకుంటే ఉడుకుతాయి కాబట్టి నాకు ఎందుకో ఇలా చిన్నగా కట్ చేసుకోవడం అలవాటు. ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ కర్రీలో కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది. ఈ కర్రీలో అనే కాదు, ఏ కర్రీలోకైనా కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది కదా ఫ్లేవరు. ఇప్పుడైతే టేస్ట్కి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు, మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని అయితే వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని కుక్ చేసుకుందాం. పైన కొద్దిగా వాటర్ పెట్టుకున్నాను, ఎందుకంటే ఆ వేడికి వాటర్ వేడిగా అయితే వేడి నీళ్ళు పోసుకుంటే కర్రీ బాగుంటుంది అనేసి నీళ్ళనైతే పెట్టుకున్నాను. ఇక్కడ పాల ప్యాకెట్ కోసం ఊరంతా వెతికినట్టు, చంకలో పిల్లలు పెట్టుకొని ఊరంతా వెతికినట్టు నేను పాల ప్యాకెట్ ఏమో పచ్చిమిర్చి కవర్లో పెట్టాను, ఫ్రిడ్జ్లో వెతికాను, కిచెన్లో వెతికాను, అన్ని రూమ్లలో వెతికాను, పాల ప్యాకెట్ అయితే కనిపించలేదు. తర్వాత లాస్ట్కు పచ్చిమిరపకాయల కవర్లో వెతికితే అందులో కనిపించింది.
పాల ప్యాకెట్ అయితే పాలను కూడా గిన్నెలో వేసుకొని పాలను వేడి చేసుకుంటున్నాను. అలాగే టీ కోసం కూడా సపరేట్ వేరే గిన్నెలో పాలను అయితే కాగబెడుతున్నాను. రైస్ కూడా పెట్టేశాను. కర్రీ ఎక్కడి వరకు వచ్చిందో చూద్దాం. మనం కొత్తిమీర వేసాం కదా, మూత తీయగానే ఫ్లేవర్ అయితే ఎంత బాగుందో, అందుకే కొత్తిమీర ఫ్లేవర్ కొత్తిమీర ఫ్లేవర్ అంటారు. ఇప్పుడైతే వాటర్ అయితే వేసుకోవాలి. నేను ఇవన్నీ పాల ప్యాకెట్ వెతికొచ్చి పాలు వేడి చేసే లోపు ఆ కూర అయితే అడుగంట పోయింది, ఇంకా మొత్తం అడుగంట లేదులేండి. ఇప్పుడైతే మనకి గ్రేవీకి సరిపడా వాటర్ని వేసుకొని మూత పెట్టుకొని కూరనైతే కుక్ చేసుకోవాలి. ఈ టైంలో పచ్చి ధనియాల పొడిని అయినా వేసుకోవచ్చు, గ్రేవీ చిక్కగా కావాలనుకుంటే. నాకు ఎందుకో నచ్చదు, అందుకే నేనైతే వేయలేదు. అయితే ఇక్కడ టీలోకి అయితే నేను కొద్దిగా వాటర్ వేసుకొని పాలు మరుగుతున్నప్పుడు దంచుకున్న అల్లం అయితే వేసుకొని మరిగించుకోవాలి. అల్లం టీకి ముందుగానే అల్లం పాలల్లోనే మరిగితే ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే నేను ఒకే అంటే అల్లం టీయే కానీ ఒక అల్లమే కాకుండా యాలకులు కూడా వేస్తాను, రెండు యాలకులను అయితే వేస్తాను. ఇవైతే మరిగించుకోవాలి. ఇది మరిగిన తర్వాత టీ పొడి చక్కెరను అయితే వేసుకోవాలి. చక్కెర అయితే మనం తినే తాగే స్వీట్నెస్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు. ఇక్కడ టీ అయితే రెడీ అయిపోయింది. చాలామందికి పొద్దున కంపల్సరీగా టీ అలవాటు ఉంటుంది కదా, నాకైతే కంపల్సరీగా తాగాలని ఏముండదు. మా ఆయన అడిగితేనే పెడతా, అప్పుడే తాగుతా. మా ఆయన పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళిపోతే మాత్రం నేను టీ కూడా పెట్టుకోను, పాలే తాగేస్తా. ఇక్కడ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మూత తీయగానే అయితే కమ్మటి వాసన వస్తుంది ఆ కొత్తిమీర ఫ్లేవర్తోని. ఇప్పుడైతే చివరిగా కొంచెం గరం మసాలా వేసుకుంటే బాగుంటుంది ఈ కర్రీలోకి. ఆ కొత్తిమీర వేసుకున్నప్పుడే కరివేపాకు కూడా ఉంటే రెండు మూడు రెమ్మలు వేసుకోండి, బాగుంటుంది. నా దగ్గర కరివేపాకు లేదు, అందుకోసమే నేనైతే వేసుకోలేదు. గరం మసాలా వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు కుక్ చేసుకుంటే గరం మసాలా ఫ్లేవర్ కూడా కర్రీలోకి దిగి బాగుంటుంది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి ఈ కర్రీని. ఇప్పుడు పచ్చిపులుసులోకి చింతపండు రసం తీసుకొని పక్కన పెట్టుకున్నాను. దానిలో పోపు పెట్టుకుందాం. దానికోసం చిన్న కడాయిని స్టవ్ పైన పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, నేను ఆవాలు వేయలేదు ఎందుకంటే ఆవాలు అయిపోయాయి, గ్రాసరీ తేవాలి. అలాగే జీలకర్ర వేగిన తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొద్దిగా పసుపును వేసుకోవాలి. పోపు అయితే రెడీ అయిపోయింది. పోపు పెట్టుకుంటే మనకు పచ్చిపులుసు కూడా రెడీ అయిపోతుంది. పచ్చిపులుసులోకి ఉల్లిపాయలు ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది. కాకపోతే మా పిల్లలు ఉల్లిపాయలు ఎక్కువ వేస్తే తినరు, అందుకోసమే నేనైతే కొంచెం తక్కువ ఉల్లిపాయలు వేశాను. సాల్ట్ కూడా టేస్ట్కి సరిపడా వేసుకోవాలి పచ్చి పులుసులోకి అయితే. ఇక్కడ నేనైతే ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే దోశ వేస్తున్నాను. పల్లి చట్నీ కూడా చేసుకొని రెడీగా ఉంచుకున్నాను. కాకపోతే ఇంతకుముందుకు రెండు వీడియోలలో పల్లి చట్నీ చూపించాను కదా, అందుకోసమే నేనైతే చూపించలేదు. మా బాబు స్వీట్ గుంట పొంగడాలు కావాలని చెప్పాడు, అందుకోసమే కొంచెం దోశ పిండిలో నేనైతే బెల్లం వేసుకొని కరిగించుకున్నాను. బెల్లం వేసి కలిపి పక్కన పెడితే అదే కరిగిపోతుంది. కొంచెం వంట సోడా అయితే వేసుకోవాలి. సాల్ట్ వే వేసుకోవచ్చు, నేనైతే సాల్ట్ వేయలేదు. కొంచెం చిటికెడు సాల్ట్ని అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను గుంట పొంగనాలు వేద్దాం అనేసి గుంట పొంగనాల ప్యాన్లో అయితే నెయ్యినైతే వేసుకున్నాను. నెయ్యి ఇంట్లో వేసిన నెయ్యి స్మెల్ బాగానే ఉంది, కాకపోతే అలా ఉండలు కట్టింది ఎందుకో. బెల్లం అయితే అక్కడక్కడ చిన్న చిన్నగా గడ్డలు అట్లనే ఉన్నాయి, ఆల్మోస్ట్ కరిగిపోయింది. ఎక్కడో అక్కడ అక్కడక్కడ ఉన్నాయి అంతే. ఇలా మనము రెడీ చేసుకున్న పిండిని అయితే ఈ గుంటలలో వేసుకోవాలి. మా పిల్లలకి ఇవైతే చాలా ఇష్టం, చిన్నప్పటి నుంచి అలవాటు అనమాట. చిన్నప్పుడు ఏదైనా స్వీట్ కావాలని అడిగితే నేను ఇలా చేసేదాన్ని. అంటే ఇప్పుడు దోశ పిండిలో బెల్లం కలిపాను కదా, దోశ పిండిలో కాకుండా అప్పుడు ఎలా అంటే గోధుమ పిండిలో కలిపేదాన్ని. గోధుమ పిండిలో బెల్లం కలిపి వేసేదాన్ని. గోధుమ పిండిలో బెల్లం వంట సోడా కలిపి వేసేదాన్ని. సాల్ట్ ఎక్కువ వాడను నేను, సాల్ట్ కూడా వేసుకుంటే బాగుంటుంది. బెల్లం కరిగిన తర్వాత ఇలా పొంగనాల్లాగా వేసి ఇచ్చేది. మా పిల్లలు చాలా ఇష్టంగా తినేవాళ్ళు. ఇక అప్పటి నుంచి మా బాబుకి ఇవైతే చాలా ఫేవరెట్ అనమాట. ఇదొకటి, మళ్ళీ ఊతప్పం, స్వీట్ ఊతప్పము, స్వీట్ గుంట పొంగడాలు అయితే చాలా ఇష్టం. సేమ్ గుంట పొంగడాలు చే ఇలా చేస్తాం. ఊతప్పం కూడా సేమ్ ఇదే పిండితో మనం ఊతప్పం కూడా వేసుకోవచ్చు. నెయ్యి వేసుకోవచ్చు, ఆయిల్ అయినా వేసుకోవచ్చు, మన ఇష్టం. మనకి ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. ఇవాళకి ఇంతేనండి వ్లాగ్. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching. Bye bye.